ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి ఆగస్టు 27వ తేదీన ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఒక అదృష్టం రాబోతుంది, అది ఏమిటో తెలుసుకుందాం. అదేవిధంగా వినాయక చవితి రోజు వినాయకుడి దగ్గర ఒక వస్తువు పెట్టి ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీకు చాలా అదృష్టం వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. అది ఏ వస్తువు, ఎలాంటి విలువైనదో పూర్తిగా తెలుసుకునే ముందు, మా వీడియోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి గంట సింబల్ కొట్టండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిత్వం అలాగే ఈ రోజున వీరు ఎలా నడుచుకుంటారు అనేది తెలుసుకుందాం. సింహరాశి వారి స్వభావం ఎక్కడ ఉన్నా ఆత్మవిశ్వాసంతో కనిపిస్తుంది. నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఆకర్షణీయంగా ఉంటారు. అది వీరిలో ప్రత్యేకత. వీరికి చాలా ధైర్యం ఎక్కువ ఉంటుంది. మాటల్లోనైనా, ప్రవర్తనలోనైనా, నడకల్లోనైనా వీరికి చాలా ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలో ఒక మంచి స్థాయికి రావాలంటే చాలా కష్టపడతారు. ఆ స్థాయికి రావడానికి ఎంతో కష్టపడి ఆ స్థాయికి వస్తారు. ఈ రాశివారు వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళే స్వభావం వీరిది. కఠినంగా మాట్లాడగలరు. అలాగే ఏ సమయంలో పరిస్థితి, వ్యక్తి ఇవన్నీ తగినట్టుగా స్పందించడం వీరి వ్యక్తిత్వం. వీరు ఏదైనా టార్గెట్ పెట్టారంటే అది ఖచ్చితంగా చేసి చూపిస్తారు. కోపంలో నిర్ణయాలు మంచివి కావు. చివరిదాకా కష్టపడే స్వభావం వీరిది. ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ పని పూర్తి చేయాలి, ఎలాంటి లాభాలు వస్తాయి అని ఆలోచించి ముందడుగు వేసే వ్యక్తిత్వం వీరిది. వాటి వెనుక ఉన్న ఉద్దేశం మాత్రం నిజాయితీ కోసమే ఉంటుంది. ఈ రాశివారు నిజాయితీకి మారు పేరు. వీరి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. వీరికి తీక్షణమైన ఆలోచనలు ఉంటాయి. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఒక్కసారి సహాయం చేశారంటే వారిని ఎప్పటికీ మర్చిపోరు. వీరు ఎలాంటి పని చేసినా కూడా స్పష్టమైన ఫలితాలు వస్తాయి. నష్టం వీరి దరిదాపున రావు. ఎందుకంటే వీరు ఏదైనా ఆలోచించి ముందడుగు వేస్తారు కాబట్టి నష్టాలన్నవి కాస్త తక్కువగా ఉంటాయి. ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారు ఇతరులని త్వరగానే నమ్ముతారు. కానీ ఇతరులు వీరిని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో, ఎవరు ఎలాంటి వారో ఆలోచించి ముందడుగు వేయండి. అలాగే ఆగస్టు 27 బుధవారం రోజున వీరి కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలహాలు వస్తాయి. అది ఎలా అంటే, కేతువు మీ రాశిలో సంచారం చేయడం వల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు. అలాగే చంద్రస్థానం మీ రాశిలో సంచరించడం వల్ల చంద్రుడి అనుగ్రహం కాస్త ఉంటుంది కాబట్టి కొన్ని నిందలు రావచ్చు.
అలాగే ఈరోజు చంద్రదర్శనం మీరు అస్సలు చేసుకోవద్దు. ఈ రాశి వారికి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, గొడవలు ఎందుకు వస్తాయంటే మీరు డబ్బు అతిగా ఖర్చు పెడతారు. దానివల్ల ఇంట్లో మీ భాగస్వామి కాస్త గొడవ పెట్టవచ్చు. అలాగే పిల్లలని శ్రద్ధ చూపలేకపోతే కూడా గొడవలు రావచ్చు. ఇలాంటివి జరగకుండా మీరు జాగ్రత్త పడితే కాస్త గొడవలు తగ్గుముఖం అవుతాయి. అలాగే మీరు వ్యాపారం చేసేవారైనా, ఉద్యోగం చేసేవారైనా ఎలాంటి కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంటల 30 నిమిషాల వరకు ఆ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టకండి. యమగండం ఉంటుంది కాబట్టి ఎలాంటి సమస్యలైనా రావచ్చు. కాబట్టి ఆ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టకండి. ఎలాంటి అగ్రిమెంట్లు కూడా రాసుకోకండి. సమయంలో మీరు ఎలాంటి విషయాలైనా మాట్లాడుకుంటే సక్రమంగా జరగవు. కాబట్టి మీరు వ్యాపారం సంబంధించిన విషయాలు, ఆర్థిక సంబంధించిన విషయాలు ఆ సమయంలో అనుకూలంగా లేదు. ఎలాంటి డీల్స్ పెట్టుకోవాలన్నా, వ్యాపారం సంబంధించిన, ఉద్యోగం సంబంధించిన డీల్స్ పెట్టుకోవాలంటే ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు మాట్లాడుకోవచ్చు, అగ్రిమెంట్లు పెట్టుకోవచ్చు. ఇది మీకు సానుకూల సమయం. అలాగే ఈ రాశివారు ఈ రోజున పసుపు రంగు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించండి. మీకు అనుకూలంగా మారవచ్చు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం కావడానికి వినాయక చవితి రోజున మీరు స్వామివారి పాదాల దగ్గర ఒక బెల్లం ముక్క పెట్టండి లేదా ఉండ్రాల పాయసం పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖశాంతులుగా వెలజిల్లుతాయి. కుటుంబంలో కూర్చొని మీరు పరిష్కరించుకోవడం వల్ల సుఖశాంతులు కలుగుతాయి. ఆగస్టు 27 బుధవారం రోజున మీకు సంబంధం లేని విషయాలలో జోక్యం చేసుకోకండి. ఎందుకంటే అనవసరంగా నిందలు వచ్చే అవకాశం ఉంది. ఇంటి పరిమాణం వల్ల మీరు జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంతమందికి కాస్త దూరంగా ఉండండి. నిజంగా చెప్పాలంటే ఈ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఇప్పుడు ఛాన్స్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎలాంటి పని చేసినా దాన్ని చెడగొట్టడానికి ముందుగా ఉంటున్నారు. అంతేకాకుండా మీరు జీవితంలో ఎదుగుతుంటే ఓర్వలేని వారు కూడా ఉన్నారు. కాబట్టి వారు ఎవరో కాస్త తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున గురుడు 11వ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరంగా మీకు లాభాలే ఉన్నాయి. కొత్త ఆదాయం కూడా దొరికే అవకాశం ఉంది. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. శనిదేవుడు కదలిక వల్ల కొంత ధనలాభం కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారాలు చాలా ఎక్కువగా అవకాశం వస్తాయి. కొత్త వ్యాపారాలకు ఆదాయం పెట్టుబడి పెట్టాలనుకుంటే జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. ఈశ్వరుడి కదలిక వల్ల కొన్ని అదృష్టాలు, కొన్ని నష్టాలు ఉన్నాయి. శనీశ్వరుడి కదలిక సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇలా చేయడం వల్ల శని కదలిక వల్ల ఎంతో అదృష్టం కూడా వస్తుంది. అలాగే ఈ రోజున ఎవరు ఎలాంటి వారు అనే విషయాలు తెలుసుకుంటారు. ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకుంటారు. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు అనుకూలిస్తాయి. దైవ దర్శనం కూడా ఈరోజు అవుతుంది. అలాగే ఉద్యోగం చేసేవారికి పనిభారం కాస్త తగ్గుతుంది. ఈరోజు సింహరాశి వారికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆందోళన తగ్గుతుంది. మీరు చేసే ఆలోచనలు చాలా ముఖ్యమైనవి కాబట్టి ఎలాంటి ఆలోచన అయినా అనుకూలిస్తుంది. అలాగే సింహరాశి వారికి కొన్ని ఒడిదుడుగులు ఉన్నాయి. వాటిని తొలగించాలంటే వినాయక చవితి రోజు ఈ ఒక్క పరిహారం చేయండి. మీ జీవితం సుఖశాంతంగా ఉంటుంది. ఎలాంటి అపనిందలు రాకుండా ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే, మీరు వినాయక చవితి రోజున వినాయకునికి గరిక సమర్పించండి. ఆ గరికను మీరు వినాయకుడికి అష్టదిక్కులా పెట్టండి. అదేవిధంగా ఒక గరిక మాత్రం తొండం మీద పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఎలలేని అదృష్టం వస్తుంది. అలాగే తొండం మీద పెట్టిన గరిక మీరు ఇంటికి తీసుకొచ్చుకోండి. అది పర్సులోనైనా లేదా జేబులోనైనా పెట్టుకోండి. ఆ గరిక చాలా పవిత్రమైనది. అందుకోసమే మీరు అవసరమైన చోటుకే ఆ గరికను తీసుకెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎక్కడైనా సమస్య ఉంటే అది పరిష్కరించుకునే సమయం మీకు దొరుకుతుంది. లేదా ఒక వ్యక్తి వల్ల మీరు బయటపడవచ్చు. వ్యాపారంలో అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల జీవితం అంతా సుఖశాంతులతో ఉంటుంది. ఆ వినాయకుడి అనుగ్రహం తప్పకుండా ఫలిస్తుంది. ఇక విద్యార్థులు చదువు పైన ఎంత శ్రద్ధ పెడతారో వినాయకుడి పైన కూడా అలా భక్తి పెట్టండి. అలా చేయడం వల్ల మంచి ఆలోచనలతో పాటు జ్ఞానం కూడా పెరుగుతుంది.